Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 94వ భాగం. కావ్య మొహం చూసి అక్కడ ఉన్న వాళ్ళకి విషయం అర్థమయ్యి కావ్య పరిస్థితికి నవ్వు వస్తున్నా నవ్వితే ఎక్కడ అలిగి గొడవ చేస్తుందో అని పంటి బిగువును అణిచిపెట్టేస్తారు ముగ్గురు కూడా. ఇక విక్రమ్ ఓకే అత్త, ఇక నేను కాలేజీకి వెళ్తాను అని తండ్రికి కూడా చెప్పేసి చూసావా అన్నట్టు కావ్యని ఒకసారి చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కావ్య తనకి ఇష్టం లేకున్నా కష్టంగానే వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. విమల గారితో శ్యామల గారికి విజయ్ గారికి వస్తానని చెప్పేసి ముచ్చుమొహం పెట్టుకొని కారు ఎక్కిన కావ్యని గమనిస్తూనే ఉన్నారు విమల. అయినా ఏంటి అని అడగలేదు. బహుశా అక్కడి నుండి రావడం ఇష్టం లేదనుకుంటున్నారు. కేవలం కావ్య బాధ దేని గురించో తెలిస్తే వేరేగా ఉండేదేమో. అలా ఈవినింగ్ కల్లా ఇంటికి చేరుకుంటారు వాళ్ళు. కారు ఆగగానే కిందకి దిగి ఫాట్ అంటూ డోర్ వేసి బరాబరా నడుచుకుంటూ వెళ్తుంది లోపలికి కావ్య. అప్పటికే ఇంట్లో ఉన్న ఆనంద్ వస్తున్న కూతురిని చూస్తూ సంతోషంగా ఎదురెళ్తాడు రెండు చేతులు బార్లా తెరిచి. కావ్య నడుస్తున్నదల్లా ఆగిపోయి ఎదురుగా ఉన్న తండ్రిని చూస్తూ వచ్చి రానట్టు నవ్వుతుంది అదోలా. ఇవేమీ పట్టించుకోని ఆనంద్ సంతోషంగా కూతురిని కౌగిలించుకొని ఎలా ఉన్నావు బేబీ అంటూ ముద్దు చేస్తూ హెల్త్ గురించి కనుక్కొని కావ్య చేతిని పట్టుకుని రమ్మన్నట్టు తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. కావ్య వెనకే వస్తున్న విమల తండ్రి కూతుల ప్రేమని చూసి నవ్వుకుంటూ, అయ్యిందా మీ పరామర్శల వ్యవహారం? ఇక్కడ నేను ఒక దాన్ని ఉన్నాను అనేది మీకు గుర్తుందా అంటూ సోఫాలో కూర్చుంటుంది ఆనంద్ పక్కనే. ఇంతలో maid cooling water cool drinks తీసుకురావడంతో కావ్య కూల్ డ్రింక్ తీసుకుంటుంది. విమల వాటర్ తీసుకుంటుంది. ఆనంద్ మొహమాటంగా ఎలా ఉన్నారో మీ అన్నయ్య వదిన అంటూ కూల్ డ్రింక్స్ సిప్ చేస్తున్నాడు. పర్వాలేదండి, ఆ దేవుడి దయ వల్ల అన్నయ్య బాగున్నారు. అన్నయ్య బాగుంటే ఆటోమేటిక్గా వదిన కూడా బాగున్నట్టే. ఇక విక్రమ్ గురించి చెప్పక్కర్లేదనుకుంటా అంటూ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతారు ప్రయాణం చేసిన బడలికతో. అతను అన్నీ అడిగినా సమాధానం చెప్పని కావ్యని చూస్తూ, ఏంటి బేబీ అలా ఉన్నావు? చూస్తుంటే చాలా కోపంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకో ఎవరి మీదనో తెలుసుకోవచ్చా అని ప్రేమగా అడుగుతాడు. కావ్య కోపాన్నంతా కూడగట్టి తండ్రి వైపు చూస్తుంది చురుగ్గా. ఒక నిమిషం భయపడతాడు ఆనంద్ కావ్య చూపుకి. అంత తీక్షణంగా ఉన్నాయి కావ్య చూపులు మరి. ఇక ఆనంద్ కావ్యని కదిలించకుండా విమలా అనుకుంటూ వెళ్ళిపోతాడు రూమ్లోకి. అప్పుడే మెయిడ్ వచ్చి ఖాళీ గ్లాసును తీస్తూ పొరపాటుగా కావ్య కాలికి తగులుతుంది. కావ్య కాలే మెయిడ్కి తగులుతుంది.
వెంటనే ముసలు కొట్టే పాములా అంతెత్తున లేచి వయసులో తనకన్నా పెద్దావిడని కూడా చూడకుండా చెంప చెల్లుమనిపిస్తుంది కావ్య. కావ్య కొట్టిన దెబ్బకి కళ్ళు బయలు కమ్మడంతో ఒక నిమిషం పక్కకు తోలుతుంది మెయిడ్. అలా తోలడంతో సోఫాకి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్కి తగలడంతో అది కాస్త దొర్లి కింద పడి ముక్కలవుతుంది. కోపం తీరేలా చెంపదెబ్బ కొట్టినందుకు సాటిస్ఫాక్షన్ కలగకపోగా ఖరీదైన ఫ్లవర్ వాజ్ పగిలినందుకు చంపేసేలా చూస్తూ చిన్న పెద్ద తేడా చూడకుండా నోటికొచ్చినట్టు తిడుతూ అరుస్తుంది కావ్య. హాల్లో వినిపిస్తున్న అరుపులకి బయటికి వస్తారు విమల. అరుస్తున్న కావ్య తనకి దగ్గరగా చెంప మీద చేతిని పెట్టుకున్న మెయిడ్, వాళ్ళిద్దరికి కాసంత దూరంలో ఫ్లోర్ మీద ముక్కలైన ఫ్లవర్ వాజ్. వీటన్నింటి చూసిన విమలకి అక్కడ ఏం జరిగి ఉంటుందో స్పష్టంగా అర్థమవడంతో ఒక నిట్టూర్పు విడిచి నేరుగా మెయిడ్ దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని సున్నితంగా నొక్కుతూ ఇక నువ్వు వెళ్ళు అని చెప్పగానే గ్లాసులు తీసుకుని వెళ్ళిపోతుంది మెయిడ్ అక్కడ నుండి కిచెన్లోకి. కావ్య అని కోపంగా చూస్తారు ఆవిడ. నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా నీకు? వయసులో నాకన్నా పెద్దవాడిని పట్టుకుని కొట్టడం ఎంతవరకు మంచి విషయం ఆలోచించు అని చెప్పగానే కావ్య నిర్లక్ష్యంగా చూస్తూ, ఏంటి మామ్, ఆఫ్టర్ పని మనిషి కోసం నా మీదే అరుస్తున్నావా? ఇందుకేనా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చి మరీ తీసుకొచ్చింది నన్ను ఇక్కడికి అని కావ్య దెప్పి పొడుస్తున్నట్టు మాట్లాడుతుంది తల్లితో. కావ్య, ఏంటి నువ్వు మాట్లాడేది? నిన్ను తిట్టడమే నాకు పని అనుకున్నావా? ఏదైనా మనం ఎలా బిహేవ్ చేస్తామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది కావ్య, ఇది గుర్తుపెట్టుకో. అరే ఇప్పుడు ఏమైందని ఆవిడని అలా కొట్టావు? చూసుకోకుండా చేయి తగిలుంటుంది, అందుకే అలా కొట్టేస్తావా? ఆమె వయసు ఎంత, నీ వయసు ఎంత తెలియదా నీకు? పైగా చదువుకున్నావు అని తిట్టినట్టే చెప్పడంతో కావ్య ఈగో హర్ట్ అయ్యి మామ్ అని గట్టిగా అరుస్తుంది కావ్య. కావ్య అరుపులకి ఒక చూపు చూస్తారు విమల. ఆవిడ చూపుకి ఒక అడుగు వెనక్కి తగ్గి, అయినా ఏంటి మామ్, ఈ లో క్లాసు మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం కన్న కూతుర్ని నన్నే తిడతావా? అదే డాడ్ అయి ఉంటే గనుక ఈ పాటికి ఆ పని మనిషిని పనిలోంచి పీకి పడేసేవాడు. ఎంతైనా డాడీకి నేనంటే ప్రాణం, నీలా ఎప్పుడూ నన్ను అరవరు, ఏదైనా ప్రేమగా చెప్తారు, అడిగింది కాదనరు అంటూ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది విసవిస. వెళుతున్న కావ్యని చూస్తూ నిలబడిపోయింది విమల. అంతా తండ్రి గారాబమని నిట్టూర్చి కిచెన్లోకి వెళ్ళిపోతారు. అప్పటికే అన్ని రకాల వంటలు సిద్ధం చేసి వాటన్నింటినీ నీట్గా బౌల్స్లోకి సర్ది చేతులు తుడుచుకుంటూ వెనక్కి తిరుగుతుంది మంగమ్మ. అంతా అయిపోయినాది అమ్మగారు, అవన్నీ టేబుల్ మీద పెట్టేసి నేను పోతానమ్మా అంటూ విమలని చూడకుండానే సమాధానం చెప్తుంది పని మనిషి మంగమ్మ. మంగమ్మ దగ్గరికి వెళ్ళి ఎర్రగా పొంగిన చెంపపై కనిపిస్తున్న చేతి గుర్తుని చూస్తూ, ఫ్రిడ్జ్లో వెన్నని తీసి తనని కూర్చోబెట్టి నెమ్మదిగా తన చేతిలో పూస్తుంది విమల. అమ్మా మీకెందుకు ఇసుంటివన్నీ, ఇట్టా ఇయ్యండి నాను పూసుకుంటాను అంటూ విమల చేతిలోని బౌల్ నుండి ఒక చిన్న స్పూన్ వెన్న తీసుకుని అరచేతిలో వేసుకుని దాన్ని రెండు చేతులకు పూసేసుకుని మొహం మొత్తం రాసుకుని అయిపోయినాది, పొద్దునకెల్లా మాయమైపోతుంది కూడా అంటూ నవ్వుతూ వెళ్ళిపోతుంది మంగమ్మ. తన తప్పు లేకున్నా శిక్ష అనుభవించి కూడా శిక్షించిన వారిని నిందించకుండా ఎటువంటి కల్మషం లేని నవ్వు నవ్వుతూ వెళ్ళిపోయిన మంగమ్మనే చూస్తుంది ఆమె కనుమరుగయ్యే వరకు విమల. వంటలన్నీ సరిచూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది విమల కూడా. గదిలోకి వెళ్ళిన కావ్య పిచ్చి పట్టిన దానిలా ఊగిపోతూ, ఛా అందరికీ అలసైపోతున్నాను, అసలు ఇదంతా ఆ ప్రణయం మూలంగానే, అదే నా భావని వలలో వేసుకోకుండా ఉండుంటే ఇవాళ నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని రూమ్ దద్దరిల్లేలా అరుస్తూ చేతికి అందిన వస్తువులని ఫ్లోర్కి కొడుతూ ఇంకా కోపం తగ్గకపోవడంతో ఎదురుగా ఉన్న అద్దాన్ని చూసి దాన్ని పగలగొట్టడానికన్నట్టు చెయ్యి పైకెత్తడంతో ఒక్కసారిగా ప్రణయ రూపు ప్రత్యక్షమయ్యి గట్టిగా నవ్వుతుంది కావ్యను చూసి. కాస్తలో అద్దాన్ని పగలగొట్టబోతున్న కావ్య ఆగి తననే చూస్తూ నవ్వుతున్న ప్రణయని చూస్తూ చేతిలోని వస్తువుతో అందమైన ఆ అద్దాన్ని బళ్ళున ముక్కలు చేసి తృప్తిగా అనిపించడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. నైట్ 9 అవుతున్నా కావ్య ఇంకా కిందకి రాకపోవడంతో పైకి వస్తారు విమల. కావ్య రూమ్ డోర్ కొంచెం తెరిచి ఉన్నట్టు కనిపించేసరికి లోపలికి వస్తారు. చీకటిగా ఉందేమో, ఇందాక కావ్య చేసిన పనికి రూమ్ అంతా పగిలిన వస్తువులతో నిండిపోయింది. అదంతా తెలియని విమల లోపలికి అడుగు పెట్టగానే ఏదో అరికాలకి గుచ్చుకుంటుంది లోతుగా. ఒక్కసారిగా కాలుని కొంచెం పైకి పట్టుకుని అమ్మా అంటారు కొంచెం గట్టిగానే. అలా వెళ్తున్నప్పుడే లైట్ ఆన్ చేస్తారు ఆవిడ. లైట్ ఫోక్స్ మొహం మీద పడడంతో ఇంకా అమ్మా అన్న పిలుపు వినిపించేసరికి టక్కున కళ్ళు తెరుస్తుంది కావ్య. సౌండ్ వినిపించిన సైడ్ చూసేసరికి కళ్ళ నిండా నీళ్లతో కదలలేక కాళ్ళు పట్టుకుని ఒక కాలు మీద నిల్చున్న తల్లి కనిపిస్తుంది. వెంటనే బెడ్ మీద నుంచి లేచి ఏమైంది మామ్ అంటూ 2 అడుగులు వేస్తుంది ముందుకి. అక్కడ కనిపించిన దానిని చూస్తూ కళ్ళు పైకెత్తి చూస్తుంది. తను చేసిన నిర్వాకం గుర్తుకు రావడంతో తలదించుకుని తల్లి దగ్గరికి వెళ్ళి మెల్లగా బెడ్ పైన కూర్చోబెడుతుంది కావ్య. వార్డ్రోబ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి హైడ్రోజన్ పెరాక్సైడ్తో క్లీన్ చేసి నీట్గా బ్యాండేజ్ వేసి కట్టుకొడుతుంది కేర్ఫుల్గా. ఇదంతా చేస్తున్న కావ్యని ప్రేమగా చూస్తూ కావ్య తల నిమురుతుంది విమల. సారీ మామ్, నా వల్లే ఇదంతా జరిగింది, I am extremely sorry అంటూ నువ్వు ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు మామ్ అని అడిగింది కావ్య. డిన్నర్ టైం అయినా నువ్వు కిందకి రాకపోయేసరికి ఏం చేస్తున్నావని నేనే వచ్చాను. ఇలా రూమ్లోకి అడుగు పెట్టానో లేదో ఇలా అయ్యిందంటూ కాలు దగ్గరికి చూపిస్తుంది విమల.
Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.